ఓం శ్రీ మహాగణపతయే నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మనకు ప్రతి నెల సంకష్ట చతుర్థి అని చెప్పి వినాయకుడి ఒక పర్వదినం అనేది ప్రతి నెలలో రావటం జరుగుతుంది. పౌర్ణమి తర్వాత నాలుగో రోజుకు. ఎందుకు ఈ ఒక రోజు ప్రత్యేకంగా పెట్టారు మన ఋషులు అంటే, పూర్వకాలంలో అనేక ఏ పనులు చేసినా కానీ మనుషులకు కానీ దేవుళ్ళకు కానీ చాలా ఆటంకాలు, చాలా విఘ్నాలు అనేటివి రావటం జరుగుతుంది. దాని వలన బాగా ఆలోచించి ఋషులు ఏం చేసారు దివ్య దృష్టితోటి అంటే, సర్వ గణాలకి కానీ విఘ్నాలకు కానీ ఆధిపతి, పైగా మన జనానికి ఏంటంటే ప్రజలకి రోజు ఆయనని భక్తితో పూజించే అంత సమయం ఉండదు, రానున్న కాలంలో కూడా ఉండదు. కాబట్టి కనీసం నెలకు ఒక్క రోజైనా కానీ భక్తి శ్రద్ధలతో పూర్తిగా భగవంతునికి ఒక రోజు కనీసం ఒక రెండు గంటలు ప్రతి నెలలో గంట రెండు గంటలన్నా సంపూర్ణంగా భగవంతునికి ఆ తమ జీవితాన్ని అంకితం చేసిన విధంగా, అంటే ఆ రెండు గంటలు ఏదో గంటనో రెండు గంటలు మూడు గంటలు మీ యొక్క సమయాన్ని బట్టి, కొందరు కొందరికి ఎక్కువ సమయం ఉంటది, కొందరికి తక్కువ సమయం ఉంటది. రోజు పూజలు చేయలేని వాళ్ళు కూడా కనీసం ఈ సంకష్ట చతుర్థి అంటే పౌర్ణమి తర్వాత నాలుగో రోజు వచ్చే రోజుని ఒక రోజున ఏర్పాటు చేయటం జరిగింది. నెలలో హిందూ మిత్రులందరూ కూడా బంధువులందరూ కూడా ఏంటంటే కనీసం ఈ ఒక రోజు పవిత్రంగా ఉండి విఘ్నేశ్వరుని ఆ నామస్మరణ చేస్తూ ఈ రోజు అబద్ధాలు ఆడకుండా, ఎటువంటి అంటే తినకూడని పదార్థాలు తినకుండా, సాత్విక ఆహారం అంటే పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు సా సాత్వికమైనటువంటివి వీలైనంత వరకు తిని ఒక రోజు చాలా పవిత్రంగా ఉండి ఆ విఘ్నేశ్వరుని ఆరాధించి ఆయనకు కుదిరితే మీకు గం గణపతి నమః గాని ఓం విఘ్నేశ్వరాయ నమః గాని అట్లాంటి ఒక మామూలుగా పేరు స్మరించడం కోసం ఎవరి ఉపదేశం అవసరం లేదండి. బీజాక్షరాలు స్మరించడానికి మాత్రమే ఆ గురు ఉపదేశం అనేది ఉంటుంది. భగవంతుని నామాన్ని స్మరించడం కోసం ఎటువంటి గురువు ఉపదేశం అవసరం లేదు. భగవంతుని సన్నిధిలో ఉండి మనసు చాలా ప్రశాంతంగా చేసుకొని ఆ విఘ్నేశ్వరుని యొక్క కనీసం నెలలో ఈ ఒక రోజన్నా ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు మీకు సమయాన్ని కేటాయించి, లేదంటే కొన్ని దేవాలయాలలో ప్రదక్షిణలు చేస్తున్నారు, ప్రదక్షిణలు చేయొచ్చు, మీ ఇష్టం, మీ శక్తి కొలది పెట్టి తప్పనిసరిగా గరిక మాత్రం విఘ్నేశ్వరునికి పెట్టడం అనేది బాగుంటుంది. పైగా మీకు ఇంకా చాలా తొందరగా ప్రసన్నం కావాలంటే విఘ్నేశ్వరునికి లడ్డులు కానీ మోదకాలు కానీ ఏదైనా తీపి పదార్థాలు మంచిగా ఆ వండి, ఆయన నిజంగా ఒక వినాయకుడు పెద్ద దేవుడు కాదు, ఆయన ఒక చిన్న బాబు, మన ఇంట్లో ఒక చిన్న బాబు అనుకొని ఆయనకు నైవేద్యము ఇంట్లో కానీ దేవాలయంలో కానీ, దేవాలయంలో అంటే పంతులు గారు ఏం చేయాలో చేసేసి మనకి ఇస్తారు, అది వేరే విషయం. ఇంట్లో గనక మనము మన ఇంట్లో ఒక అబ్బాయి ఉన్నాడు అనుకొని, ఆ విఘ్నేశ్వరుడు మన బాలుని రూపంలో ఉన్నాడు అనుకొని, అబ్బాయి అనుకొని ఆయనకు నైవేద్యం పెట్టి కొద్దిసేపు దాన్ని ముట్టకుండా ఆయనకు నైవేద్యం సమర్పించి ఒక పది పదిహేను నిమిషాలు మనం పక్క జరిగినట్లయితే ఆయన ఆరగిస్తాడు, ఖచ్చితంగా ఆరగిస్తాడు. ఆరగించిన తర్వాత ఈ పూజ ఇలా చేసిన తర్వాత ఏం చేయాలంటే ఖచ్చితంగా సాయంత్రము ఈ ఆరు ఏడు తర్వాత సాయంకాలం వస్తుంది కదా, సాయంకాలం తర్వాత ఏడు ఎనిమిది తర్వాత ఎప్పుడైనా కానీ చంద్రునికి కూడా పెరుగు అన్నం గనక చేసి పెట్టినట్లయితే ఆ విఘ్నేశ్వరుడు స్వయంగా చెప్పినటువంటి విషయం ఏంటంటే, అప్పుడు చంద్రునికి ఎప్పుడైతే మనము పెరుగు అన్నం గనక నైవేద్యంగా మనం అంటే ఇక్కడ దే మన ఇంట్లో కాకుండా ఆ పైన టెర్రస్ మీద కానీ లేదంటే ఆరు బయట కానీ ఆకాశం కనిపిస్తున్న ప్లేస్ లో చంద్రుడు కనిపించని కనిపించకపోని కొన్ని కొన్ని చోట్ల కొందరు ఇళ్లలో కనిపిస్తే కనిపించదు, కానీ ఆకాశం కనిపిస్తున్న చోట్ల ఆ అన్నాన్ని నైవేద్యంగా పెట్టి పవిత్రంగా పెట్టి చంద్రునికి సమర్పించినట్లయితే అప్పుడు విఘ్నేశ్వరుని యొక్క సంకష్ట చతుష్టి ఏదైతే అన్నారో అంటే మన సంక సంఘటనలన్నీ కూడా మన జీవితంలో కలుగుతున్నటువంటి అనేక విఘ్నాలు కానీ గణాలు కానీ ఏవైతే ఆ జరగకూడని పనులు జరుగు ఆటంకాలు అన్నీ వస్తున్నాయో, ఆ వ్యాపారం కావచ్చు, విద్య కావచ్చు, లేదంటే వృత్తి కావచ్చు, ఇంట్లో కుటుంబంలో కావచ్చు, రకరకాల అన్నింటిని కూడా తొలగిస్తారు అని చెప్పి విఘ్నేశ్వరుని పురాణంలో ఉంది. అవన్నీ ఏ పూజ చేసినా కానీ ముందుగా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి. మీ కన్నా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవాలి. బ్రతికుండగా వాళ్ళకు ఒక చిన్న ఉన్నప్పుడైతే మీరు సేవ చేయడము, వృద్ధులైన తర్వాత వాళ్ళకి పట్టెడు అన్నం పెట్టడము, ఒకవేళ వాళ్ళు స్వర్గస్థులు అయితే చనిపోతే కనుక వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమాలు చేసిన తర్వాతనే ఇవన్నీ చేయాలి. అవి నిత్య కర్మలు అయితే పితృదేవతలు చేయకుండా ఎన్ని చేసినా కూడా ఏం కాదు. కానీ విఘ్నేశ్వరుని మంచిగా కలగాలంటే మాత్రం ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా మీరు ఒక పదకొండు వారాలు చేసి చూడండి. పదకొండు నెలలు ఉంటుంది కదా, పదకొండు నెలలు ఒక మూడు నాలుగు నెలలు చేయగానే మీకు అర్థమైపోతుంటది. ఓం గం గణపతే నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.